జీవపు డంబం అంటే ఏమిటి? ఈ మాట మనకు సరిగ్గా అర్థమవ్వాలంటే ఆ పదాలను మార్చి డాంబిక జీవితం అని చదువుకోవాలి. ఇప్పుడు అది సరిగ్గా అర్థమవుతుంది. ఇతరుల మీద తమ్మును తాము గొప్ప చేసుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడూ డంబాలు పలుకుతూ, తమ వద్ద లేనివి కూడా ఉన్నాయని భ్రమపడుతూ, అదే విషయాన్ని అందరి ముందు చాటింపు చేస్తూ ఉండేవారు డాంబిక జీవితం జీవిస్తున్నారన్నమాట. అంటే వారు జీవపు డంబంలో మునిగి తేలుతున్నారు. లేనిపోని గొప్పల కోసం దేవుణ్ణే తాకట్టు పెట్టే రకం వీళ్ళు. వాళ్ళ మాటల్లో, చూపుల్లో, నడకల్లో హెచ్చించుకోవడం అనేది ఎదుటి వారికి స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి జీవపు డంబం లేదా డాంబిక జీవితం ఉన్నవారు దేవుణ్ణి గణపరచలేరు, ఆయన ప్రేమను అనుభవించలేరు. బయటకు పాపంలాగా కనిపించకపోయినా జీవపు డంబం లేదా డాంబిక జీవితం అనేది పాపమే. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఇప్పుడే యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి బయటపడాలి.